ధోరణ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు నాకు ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష మా వాళ్ళకు అంటుకులము సింధులు ఉంటారు మాదివాళ్లకు అంటుకుల సింధువులు ఉంటారు వాళ్ళ వృత్తి ఏందని భాగవతులు ఆడతారు వాళ్ళు భాగవతులు ఆడతారు ఆ భాగవతులు ఆడే టైంలో వేసేవాళ్ళు తక్కువ ఉంటారు అలా తక్కువ ఉంటే ఒక ఏసీ మిరిచి ఇంకో ఏసే కడతాడు ఇంకో ఏసీ మిరిచి ఇంకో ఏసేం కడతాడు ఒక్కటి మూడు ఏసాలు కడతాడు కనుక వీళ్ళు గత ప్రభుత్వం మంత్రులు ఎమ్మెల్యేలు రోజుకో ఏసీ వేసుకొని వస్తున్నారు మరి మీరు ఏం చేసినా చెప్పాలి ప్రజలకు ఏం చేసినా చెప్పాలి మంత్రులు చేసిరు మంత్రులు చేసిన్రు ఎమ్మెల్యే చేసిండ్రు ఇసుక దోపిడి కాదు భూ దోపిడి కాదు సర్వం దోచుకున్నారు ఇవాళ వచ్చి వేసానేసి ఎంతమంది ఆటో వాళ్ళు మీ ఇళ్ళ దగ్గర ఇచ్చారు ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళ దగ్గర ఇచ్చారు ఎంతమంది రైతులు కాపాడారు మీ ఇవాళ పత్ర గుడ్డ వేసుకొని మీరు ఇవాళ మీరు రైతేసిన వేసుకొని అంత నాటకాలు ఆడతా మీరు ఆడే ఏ ఆటో చూసారు మీరు ఆటోలో కూర్చొని పక్కపక్కన పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే సక్కగా ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బదనం చేయాలి ఏమో మీ ప్రయత్నం చేస్తారు పాపం మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏ కూడా రైతుల కోసం మాట్లాడలే ఏవాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే కార్మికులు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన పెంచి మీ ఇష్టం వచ్చి ఆర్డర్ తీసుకొచ్చారు ఎవరు మీరు కాపాడింది ఇవాళ మొత్తం రోజు కోసం వేసుకొని రోజు కోసం వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు డ్రామాలు బంద్ కావాలి Alô, meu irmão!